తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాసి కూడా నేటి కూడా కొత్త పింఛన్లు విడుదల చేయకుండా మా వికలాంగణ సమాజాన్ని ఇబ్బందులు గురి చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజు పరిగి మండల ఎంపీడీఓ కార్యాలయం ముందు నూతన పిన్షన్ తెలంగాణ రాష్ట్రంలో నూతన పింఛన్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఏదైతే ఆసరా పింఛన్ల సైట్ ఉందో ఆ పింఛన్ల సైట్ వెంటనే విచ్చి కొత్తగా పిన్షన్ కోసం దరఖాస్తు చేస్తున్నటువంటి మా వృద్ధులు గాని వికలాంగులు గాని వితంతులు గాని అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పిన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈ రోజు పరిగి మండల ఎంపీడీ ఆఫీస్ ముందల భారత వికలాంగులకుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ నిరసన కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షులు పోతురాజ్ సుధీర్ గారు ఈ నియోజకవర్గ ఇన్చార్జ్ అయినటువంటి మరి లక్ష్మయ్య గారు మండల అధ్యక్షులైనటువంటి చంద్రయ్య గారు మరి ముఖ్యులు పాల్గొనడం జరిగింది ముఖ్యంగా రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం విజ్ఞప్తి చేస్తున్నట్టే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన పిన్షన్లే కానీ నువ్వు పద్నాలుగు నెలలు అవుతుంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి నేటి వరకు కూడా ఒక కొత్త పింఛన్ మంజూరు చేయకుండా మా పింఛన్దారుల పట్ల విపక్ష చూపుతున్నావు మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నావు కాంగ్రెస్ పార్టీ కోటలు బద్దలు కొట్టేటటువంటి పరిస్థితి వస్తుంది దయచేసి మా వికలాంగుల పిన్షన్లు అన్నిటి కూడా తక్షణమే విడుదల చేయకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన పింఛన్లు విడుదల చేయాలని చెప్పేసి భారత వికలాంగుల ప్రదక్షిణలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం ఎందుకంటే దాదాపు పద్నాలుగు నెలల మీ పరిపాలనలో అనేక మంది మా వికలాంగులు సదరో సర్టిఫికేట్లు వచ్చి కోసం దరఖాస్తు పెట్టుకుందానంటే సైట్ ఇవ్వరు సైట్ లో ఆల్రెడీ ఆన్లైన్ వికలాంగులు కొత్త పింఛన్లు ఇవ్వకుండా రాష్ట ప్రభుత్వం ఇబ్బందులు గురి చేస్తుంది కాబట్టి తక్షణమే కొత్త పింఛన్లు విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ రోజు మన పరిగి మండల ఎంపీ ఆఫీస్ ముందు నిరసన